మాకు ఇది బాగా నచ్చిందండి. దీని రేట్ ఎంతో కొంచెం చెప్తే.
ఎంత కాదండి, మీకు మొన్న చెప్పాను కదా, తక్కువేనండి.
ఓరి బాబోయ్, ఇంత కొంచెం చూడండి, ఊర్లో వాళ్ళమే కదా.
మీరు ఊర్లో వాళ్ళు కాబట్టి మీకు ఎంత తక్కువ రేటుకి ఇస్తున్నాను. బయట ఎక్కడ కూడా ఇంత తక్కువ రేటుకి ఉండదు తెలుసా?
పోనీ మాకు కొంచెం టైం ఇస్తే.
బాబు, మీ బాధ నాకు అర్థమవుతుంది. మీ అమ్మకు చెప్పి నెల రోజులు అవుతుంది. నాకు డబ్బు ఎంత అవసరమో నీకు తెలుసా? నీకు ఇంకో మూడు రోజులు సమయం ఇస్తాను. ఈ లోపు నువ్వు డబ్బు తెస్తే సరే సరే, లేకపోతే ఇంకెవరికైనా సరే అమ్మేస్తాను. ఇకపై నీ ఇష్టం.
బాబాయ్, ఇంకో వారం రోజులు సమయం ఇవ్వచ్చు కదా, మేము కూడా డబ్బులు ఏర్పాటు చేసుకోవాలి కదా మరి.
లేదు లేదు, నేను మీకు ఇంకో మూడు రోజులు సమయం ఇస్తున్నా. ఈ లోపు మీరు డబ్బు తెస్తే సరే సరే, లేకపోతే ఆంఫోర్ట్.
సరేలేండి, మా ప్రయత్నం మేము చేస్తాం. ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి.
నాకు వద్దులే కానీ మీ తెలివితేటలు నాకు ముందే తెలుసు.
పోనీలే కానీ ఈలోగా ఎవరికి కూడా అమ్మకండి, సరేనా?
సరే.
ఏంట్రా ఇంత డేలాగా ఉన్నావు?
మొన్న నీకు చెప్పాను కదా, మేము ఒక స్థలం కొంటున్నామని, దానికోసమని కొంచెం డబ్బులు తక్కువే. ఆ ఓనర్ ఏంచో ఆ డబ్బులు తెత్తగానే అమ్మనంతండు, అందుకనే. ఏరా, నీ దగ్గర ఏమైనా కొంచెం ఏమైనా ఉన్నాయా?
నా దగ్గర లేవగానే ఒక గంటలోనే నీ దగ్గర ఉన్న డబ్బులు రెట్టింపు అయ్యే ఒక చిన్న ఉపాయం నా దగ్గర ఉంది.
రెట్టింప? అది ఎలా అవుతుందిరా?
మన పక్క ఊర్లోనే పండగ అవుతుందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి నువ్వు కొంచెం డబ్బులు ఇంక నేను కొంచెం డబ్బులు పట్టుకుని వెళ్దాం. అక్కడ కాయ రాజా కాయ ఆట ఆడదాం. దాంతోనే బోల్డన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు. నీకు కావలసిన దానికంటే ఎక్కువే సంపాదించుకోవచ్చు. వెళ్దామా?
ఏయ్, ఇలా చేయడం రిస్క్ అనుకుంటాను. అంతేకాకుండా ఇది చేయడం తప్పు కదా. మన Youthformula one three six ఇలా చేస్తే మరి బయట వారు ఎవరు కూడా చేయరా ఏంటి? బయట వారు అందరూ కూడా మనల్ని ఆదర్శంగా చూసుకొని ఇలా చేస్తారు కదా వాళ్ళు కూడా.
ఊరుకోరా, ఇది ఎందుకు తప్పు అవుతుంది చెప్పు. మన అవసరాల కోసం మనం డబ్బులు సంపాదించుకుంటున్నాం అంతే కదా.
ఇదేంట్రా ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
మరి ఊరికే డబ్బులు వచ్చేస్తున్నాయి అంతే ఉండరేట్రా చెప్పు. సరే, నీకు ఎంత కావాలి? నీ దగ్గర ముందు ఎంత ఉందో చెప్పురా బాబు.
ఇదిగోరా ఇంత ఉంది, మనకి పలానా ఇంత వస్తే సరిపోతుంది.
నేను చూసుకుంటాను కదా మై ఊనా.
రాహుల్ జాగ్రత్తరా.
నేను చూసుకుంటాను కదా మై ఊనా. నువ్వు నేర్పించిన ఇంగ్లీష్ ఎలా ఉంది?
రే ఇవి సరిపోతాయి కదా.
రే ఇదేదో బాగున్నట్టుంది, కూర్చునే డబ్బు సంపాదించుకోవచ్చు అయితే. రే ఇంకొంచెం కావాలరా.
ఆ పొలం కొనడానికి సరిపోగా ఇంకా మిగులుతాయి కదరా, ఎందుకురా అంత అత్యాశకు పోవడం?
రే పర్వాలేదురా, ఇంకొంచెం కావాలరా ప్లీజ్.
రే ఇది సరిపోతుంది కదరా, ఇంకా ఆడితే పోతావేమో అని చెప్పి నేను వచ్చేసాను. ఎందుకంటే ఆ దేవుడి దయ వల్ల ఈరోజు మనం కాసిన పందెం కల్లా కూడా మనమే కొట్టాం అంతే కదా. ఇంకా ఎక్కువ ఆడామనుకో పోయాయనుకో మళ్ళా పొలం కొనడానికి కూడా మన దగ్గర డబ్బులు ఉండవు. అందుకనేసి నేను వచ్చేసాను, ఇంటికి వెళ్ళిపోదాం రా.
రే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆడుతావా లేకపోతే నన్నే ఆడుకోమంటావా?
నేనైతే ఆడనురా, ఇదిగో నీ డబ్బులు తీసుకో. నువ్వేట్రా బాబు ఇంత ఆస్పరుల్లాగా ఉన్నావు?
అన్నా ప్రభాస్ మీద ఇంత అన్నా, అన్నా జూనియర్ ఎన్టీఆర్ మీద ఇంత అన్నా, అదంతా వద్దు కానీ ఇవన్నీ కూడా రకుల్ ప్రీత్ సింగ్ మీద వేసి ఇవన్నీ మనకు వచ్చేయాలి.
ఛే, నేను సంపాదించిన సంపద అంతా కూడా ఒక గంటలో ఖాళీ అయిపోయింది. మొదట్లోనే నేను రాహుల్ చెప్పిన మాట విని ఆ కొంచెం డబ్బులు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఈ బాధ ఉండేదే కాదు. ఛే, ఇప్పుడు నేను ఆ స్థలం కొనలేను, ఉండలేను. ఇప్పుడు ఇంట్లో అమ్మకి ఏం సమాధానం చెప్పాలో ఏంటో. ఛ, ఇప్పుడు నేను మా అమ్మకి ఎలా ముఖం చూపించుకోగలను చెప్పు. ఆ రాహుల్ మాట ముందే వినాల్సింది. ఛ.
కార్తీక్ ఎక్కడ ఉన్నావు? ఇంటికి రా. ఆ రాహుల్ గారితో కలిసి ఎక్కడ తిరుగుతున్నావో ఏంటో, ఆడితో ఎక్కువగా తిరక్కమ్మా.
సారీ అమ్మా.
నాకెందుకురా నువ్వు సారీ చెప్తున్నావు? సరే పద, రిజిస్ట్రేషన్కి టైం అవుతుంది.
రిజిస్ట్రేషనా? ఇదేంటి అమ్మ ఇలా అంటుంది, డబ్బులు ఎక్కడివి? అమ్మా రిజిస్ట్రేషన్కి నీకు డబ్బులు ఎక్కడివి?
అబ్బా నాకు తెలియదు అనుకున్నావా ఏంటి? నువ్వు నీకేదో పని ఉందని చెప్పి పట్నం వెళ్ళావంట. ఆ రాహుల్ గాడు నాకు తెచ్చి డబ్బులు ఇచ్చాడు.
ఇదిగో ఏ ముసలి మా వాడు ఈ డబ్బులు ఇచ్చాడు, మీరేదో పొలం కొంటున్నారంట కదా, ఇక నీకు పండుగనే.
ఆ, నువ్వేమీ నొక్కేయలేదు కదా.
రెండు వందలు తీసాను కానీ నువ్వు బేగ వెళ్ళి ఆ పొలం ఓనర్కి డబ్బులు ఇచ్చి ముసలి, ఎందుకంటే మీ వాడు పట్నం వెళ్ళాడు ఏదో పని ఉందని, నాతో పని ఉందని చెప్పాడు కానీ ఫోన్లో మాత్రం ఏదో గుంటతో మాట్లాడుతుండే. మీ కోళ్ళేమో అది ఫోన్లే కానీ ఆ డబ్బులు జాగ్రత్త ముసలే.